Sankranti కానుకగా రిలీజ్ అయిన బాలయ్య బాబీ సినిమా daaku maharaaj మంచి విజయం సాధించిన సంగతి తెలిసిందే. అప్పటికే Ram Charan game changer disaster అవ్వటం, రెండు రోజుల గ్యాప్లో డాకు రిలీజ్ అవ్వటం అన్నది బాలయ్యకి కలిసొచ్చింది. ఈ సినిమా ఇటీవల ఓటీటీ నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయింది. అక్కడ సినిమాకి మంచి రెస్పాన్స్ వస్తోంది. తెలుగు వాళ్ల కంటే ఇతర భాషలకు చెందిన వారు ఈ సినిమాని ఆదరిస్తున్నారట. నెట్ఫ్లిక్స్లో అన్ని కంటెంట్లను వెనక్కి నెట్టేసి daaku maharaaj నెంబర్ వన్గా స్ట్రీమింగ్ అవుతుందంటున్నారు. ఇతర భాషలకు చెందిన బాలయ్య అభిమానులంతా ఎగబడి చూస్తున్నారంటున్నారు. అలాగే ఈ సినిమాపై ప్రేమతో కూడిన విమర్శలు కూడా చేస్తున్నారట. డాకులో ఉన్న కంటెంట్కి సినిమా ఇంకా పెద్ద సక్సెస్ అయ్యేదని, సినిమా జనాలకు రీచ్ అయ్యేలా రిలీజ్కి ముందు సరిగ్గా ప్రమోషన్ చేయలేదని అంటున్నారు. భారీ ఎత్తున ప్రమోట్ చేసి ఉంటే అతి భారీ వసూలు సాధించే చిత్రం అయ్యేదని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ సినిమాని నిర్మాతలు పాన్ ఇండియాలో ఎందుకు రిలీజ్ చేయలేదు అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న.